అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక శిష్యుడు తన గురువు మీద ఎంతో నమ్మకం, ఎంతో భక్తి, ఎంతో ప్రేమ అనేది పెట్టుకో ఉంటాడనమాట. ఎంత గౌరవం అంటే తన గురువు అంటే అంతగా గౌరవిస్తాడు. ఈ లోకంలో గురువు తర్వాత ఎవరైనా అన్న ఒక భావన అనేది ఆ శిష్యుడికి ఉంటుంది. అలా ఉండగా ఆ రోజు ఆ గురువు శిష్యుడు ఇద్దరు పక్క ఊరికి ఉపదేశం ఇవ్వటానికి వెళ్తూ ఉంటారనమాట. వెళ్ళే దారిలో ఒక నది అడ్డొస్తుంది. ఆ నదిని దాటి వెళ్తేనే ఆ ఊరు వస్తుందన్నమాట. అది కొంచెం బాగా వేగంగా నీరు పారుదల ఉండటం వలన వీళ్ళకి దిగటానికి ఎంతగానో భయంగా ఉంది. అప్పుడు కళ్ళు మూసుకొని ఆ శిష్యుడు తన గురువుని, అంటే గురువు అంటే ఎంతో ఇష్టం కదా, ఆ గురువునే తలుచుకుంటూ గురువే దైవం, గురువే సర్వస్వం, గురువే దారి చూపాలి అన్నట్లుగా గురువుని స్మరిస్తూ ఆ నీళ్లలో నడుస్తాడనమాట. ఆ గురువు మీద భక్తో లేకపోతే గురువే దైవంగా భావించిన అతని నమ్మకమో తెలియదు, కానీ అతని భక్తికి అతని నమ్మకానికి నీళ్లపైనే నడవగల ఒక శక్తి అనేది కలిగింది. అలా ఆ నదిని దాటివేశాడు ఆ శిష్యుడు. ఇది చూసిన ఒడ్డున ఉన్న ఆ గురువు చాలా సంతోషపడ్డాడు. ఈ గురువు పేరుకి అంటే నా పేరుకి ఇంత శక్తి ఉందా, నా పేరుని గురువుని నన్ను తలుచుకొని ఈ యొక్క నది దాటగలిగినప్పుడు నాకే ఇంకా ఎంత శక్తి ఉంటుంది, నా పేరుకి నా నాకు ఇంత ఇది ఉండేటప్పుడు నాకే గొప్ప శక్తి ఉంది అనుకొని తాను నేను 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 అనుకుంటూ తన అంటే తన శక్తిని ఆ నదిలో చూపించుకుంటూ నేను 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 అంటూ ఆ నదిలో దిగుతాడు. దిగగానే ఆ వేగానికి, నీటి పారుదల వేగానికి అతను నదిలో కొట్టుకొని వెళ్ళిపోతాడనమాట, చనిపోతాడు. ఎప్పుడైనా సరే భక్తి ఉండొచ్చు, నమ్మకం ఉండొచ్చు, గౌరవం ఉండొచ్చు, కానీ నేను అనే ఒక అహంకారం అనేది ఎప్పుడూ ఉండకూడదు. అది ఎంత పెద్ద ధనవంతుడికైనా సరే నాకేంటి నేనే అనే ఒక గర్వం ఉండేటప్పుడు అతి త్వరలో అధోపాతాళానికి వెళ్ళిపోక తప్పదు. కాబట్టి మనం కూడా నేను అనే అహంకారాన్ని పక్కన వీడి మనం అనేది పెంచుకోవాలి. అంతేకాకుండా ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండే ఒక లక్షణంగా మనం మనలో పెంచుకోవాలి. ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినా మళ్ళీ మొదటి నుంచే వస్తున్నాము అనే ఒక భావనతో మనం పనిచేసినప్పుడే పైకి ఎదగలం. అది భగవంతుని మీద అయినా సరే, మన వ్యాపారాల మీదైనా, పిల్లల చదువులు వాళ్ళ చదువుల మీదైనా సరే నేను అనే అహంకారం లేకుండా కష్టపడి పనిచేసినప్పుడు తప్పకుండా అది గొప్ప స్థాయికే తీసుకెళ్తుంది. అలాగే మనలో ఎంత నమ్మకం అయితే పెంచుకుంటామో ఆ నమ్మకాన్ని మనకు ఈ ప్రకృతి గెలిపిస్తుందని ఈ కథ మనకు నీతి అనేది తెలుపుతుందండి. అలాగే ఒక గురువు ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అలా తపస్సు చేసుకున్నప్పుడు ఆ ఊరి ఆ ఊరిలో ఒక అతడు అతన్ని చూడటానికి వచ్చి, గురువే, నేను పెద్ద స్థాయికి వెళ్ళాలి, నేను అందరికంటే మంచి స్థాయిలో ఉండాలి, నేను పేదరికం అనుభవిస్తున్నాను కాబట్టి నేను మంచి స్థాయిలో ఉండాలి, నాకు డబ్బు బంగ్లా అన్నీ కావాలి అని అతన్ని కోరుతాడు. అంతేకాకుండా గురువుగారు, నా జీవితంలో నేను మంచిని, సంతోషాన్ని తప్పకుండా కష్టాలని, బాధలని, అలాగే చెడును మాత్రమే నేను సవిచూస్తున్నాను. కాబట్టి నన్ను మంచి స్థాయిలో ఉండేలా, సంతోషంగా ఉండేలా, నాకు ఎప్పుడు మంచే జరిగేలా నన్ను ఆశీర్వదించండి అని చెప్పి ఆ గురువుని వేడుకుంటాడు ఆ గ్రామస్తుడు. అప్పుడు గురువు ఇలా చెప్తాడు, ఎవరెప్పుడైనా సరే మనం ఒక మందు తిన్నప్పుడే ఆ మందు పనిచేయటం అనేది ఆరంభిస్తుంది. అలా కాకుండా మనకు ఒక జబ్బు వచ్చినప్పుడు ఆ జబ్బుకు తగ్గ మందు వేసుకోకపోతే ప్రయోజనం ఉండదు. అలాగే మనం ఒక ఆహారం, సత్తైన ఆహారం, శక్తిగల ఆహారం, మంచి ప్రోటీన్స్ ఉన్న ఆహారం తిన్నప్పుడే మన ఒంటికి శక్తినిచ్చి మనం ఆరోగ్యంగా ఉండగలం. అలా కాకుండా ఎక్కువ మనకు ఆరోగ్యానికి చెడు చేసే యొక్క ఆహారం తిన్నప్పుడు మనం మన ఆరోగ్యం కూడా బాధింపబడుతుంది. అలాగే నువ్వు ఎప్పుడు కూడా చెడునే తలుచుకుంటూ చెడునే తలుస్తూ ఉన్నప్పుడు నీకు చెడే ఎదురవుతుంది. అలా కాకుండా మంచిది జరగాలి, మంచిగా జరగాలి అని ఒక పాజిటివ్ ఆలోచనలు అనేది ఉండాలి. అలాగే నువ్వు నీకు అనుకోకుండా నీ ఇతరులకు కూడా, నీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళకి మంచే తలుస్తూ, మంచిగా మాట్లాడుతూ, మంచినే చేస్తూ, నీ వల్ల అయినంత వాళ్ళకి మంచి కోరుతూ ఉన్నప్పుడు నీ జీవితంలో కూడా భగవంతుడు ఎక్కువ మంచినే చేకూరుస్తారు. నీ ఆలోచన విధానం ఏ విధంగా అయితే ఉంటుందో, నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తావో నీ జీవితంలో కూడా అదే విధంగా జరుగుతుంది అని ఆ గురువుగారు హితబోధన చేస్తాడు. గురువుగారు ఆ గ్రామస్తుడికే కాదండి, మనకు కూడా ఈ హితబోధ. మనం ఎప్పుడు కూడా నెగిటివ్ థింకింగ్ అనేది చేసినప్పుడు, మనకు నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు నెగిటివే మన లైఫ్లో అనేది జరుగుతుంది. అలాగే మనం ఇతరులకి ఏదైతే మంచి తలిస్తే మనకు మంచి జరుగుతుంది, ఇతరులకి చెడు అనేది మనం తలిచినప్పుడు మన జీవితంలో అదే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం మంచినే తలుద్దాం. మంచి ఇతరులకి సాయం చేయలేకపోయినా ఎప్పుడు కూడా ఆపదలు మాత్రం తలపెట్టకుండా ఉండాలి. భగవంతుడు మన వెంటుండి మనకి ఎప్పుడు కూడా జీవితం అంతా మంచిగా ఉండేలా ఆశీర్వదిస్తాడు. అర్థమైంది కదా అండి? ఈ వీడియోస్ కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.